నేను వీడియోస్ చేస్తే నా దయ వల్ల అందరి వ్యాపారాలు దెబ్బతింటాయంట. నేను రేట్లు చెప్పడం వల్ల కొన పిచ్చి వాళ్ళు అయితే కాదు కదా, ఒకవేళ మన దగ్గర తీసుకున్నా కూడా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన వ్యాపారానికి ఒక నాలుగు రోజులు గ్యాప్ అయితే వచ్చిందండి. ఎందుకంటే వాతావరణం సహకరించట్లేదు, అలాగే రేట్లు కూడా ఎక్కువగా ఉన్నాయి. రాగానే పద్దెనిమిది కేజీలు పప్పాయి పండు అయితే కొన్నామండి. ఎందుకంటే వచ్చింది ఒకటే ఆటో పప్పాయి పండు, మళ్ళీ లేట్ అయితే అయిపోతుందని తొందరగా కొనేసాం. మార్కెట్లోకి సరుకు అయితే పెద్దగా ఏం రాలేదండి, ఖాళీగా ఉంది చూడండి మార్కెట్ మొత్తం. ఎందుకంటే నిన్న మొన్న కొంచెం వర్షం బాగా పడింది కదా, ఆ ఎఫెక్ట్. బురదలో అటు ఇటు తిరగడం ఎందుకని నేనైతే ఒకే చోట కూర్చుండిపోయాను. అందులోనూ మార్కెట్ లో సరుకు కొంచెమే ఉంది కాబట్టి తిరిగే ఇంట్రెస్ట్ కూడా లేదు. మా ఆయన అయితే ఇంకొక ప్యాకెట్ రేణిగాయలు, నాలుగు బాక్సులు అరటి పళ్ళు, అలాగే పప్పాయి పండు ఆటోకి పెట్టించేశారు. ఇంకా పది గంటల కల్లా నేనైతే బండి దగ్గరకు వచ్చేసానండి. నేను వచ్చేసరికి రేణిగాయలు మొత్తం ప్యాక్ చేసి ఉంటారేమో అనుకున్నాను, కానీ ఇంకా అవ్వలేదు. ఎందుకంటే ఒక్కరికి అంత మొత్తం ఒకేసారి చేయడం అవ్వదు కదా, కొంచెం టైం పడుతుంది. అందులోనూ మొన్న తీసుకొచ్చిన రేణిగాయల బ్యాగులు అయితే మొత్తం ఒకే సైజ్ అయితే రాలేదండి, అందులో కొంచెం చిన్న సైజు కూడా వచ్చినాయి. మనం కేజీ ప్యాకెట్లు కదా ప్యాక్ చేస్తుంది, అందుకే కేజీ పట్టట్లేదు, కవరు కొంచెం తక్కువ పడుతుంది. అక్కడికే హాఫ్ కేజీ ప్యాకెట్లు చేస్తాం అనుకున్నాం, కానీ ముడి వేసినప్పుడు లూజ్ గా అయిపోతుంది కదా, చూడ్డానికి కస్టమర్ కి బాగా కనిపించాలంటే ఐటమ్. అందుకే ఎలాగోలా కేజీ ప్యాకెట్స్ చేసి పెట్టాము. ఈ రోజు అరటిపళ్ళు పూర్తిగా పండు అయితే కాలేదండి, కొంచెం కాయగా ఉన్నాయి, అయినా పర్లేదు, మధ్యాహ్నం సాయంత్రానికల్లా కలర్ వచ్చేస్తాయి. ఈ రోజు బాక్స్ మనకు నాలుగు వందల ముప్పై పడిందండి. పప్పాయి పండ్లు కూడా ఎక్కువ రేటే పన్నాయి, ఎందుకంటే ఒకటే ఆటో వచ్చింది మార్కెట్లోకి. ఈ రోజు డిమాండ్ ఎక్కువ ఉండింది, అయినా కూడా తీసుకొచ్చాము. కేజీ వచ్చేసి ఇరవై మూడు రూపాయలు వేస్తున్నారండి. ఎందుకు రేట్ ఎక్కువ ఉన్నా కూడా తీసుకొచ్చామా అంటే మనకు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారండి, వాళ్ళ కోసం తప్పదు తీసుకురావాల్సిందే. ఈ మధ్యన కంటిన్యూస్ గా అరటి పళ్ళు పప్పాయి పండ్లు అయితే పెడుతున్నాం కదా, సో మనకి రెగ్యులర్ కస్టమర్స్ కూడా అలవాటు అయిపోయి ఉంటారు, వీళ్ళ దగ్గర ఖచ్చితంగా దొరుకుతుందని వస్తారు కాబట్టి వాపస్ పంపించకూడదు. ఈ రేణిగాయలని ప్యాక్ చేయడంలో కూడా చిన్న చిట్కా అయితే ఉందండి. మామూలుగా ఈ విధంగా వస్తుంది కదా బ్యాగు, దాన్ని అయితే తిప్పేసి ప్యాక్ చేయాలా. ఎందుకంటే అలాగే ప్యాక్ చేస్తే కనుక కింద ఒక ముడి ఉంటుందండి, ఆల్రెడీ దానికే వచ్చి ఉంటుంది, అది ఊడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. మనం తిప్పేయడం వల్ల గ్రిప్ వస్తుంది. ఈ రేణిగాయల బ్యాగ్ అయితే పేరుకే ఇరవై కేజీలు అండి, కానీ ఇందులో ఇరవై కేజీలు రావు, పద్దెనిమిది కేజీలే వస్తాయి. ఇది మనకి మూడు వందల అరవై రూపాయలకి ఇచ్చినారండి. ఈ రోజు వేస్టేజ్ అయితే చాలా ఎక్కువగా వెళ్ళింది ఈ రోజు. ఈ విధంగా వీటిని ప్యాక్ చేస్తుండగానే వర్షం అయితే మామూలుగా రాలేదు, అసలు బీభత్సంగా వచ్చేసింది. బండిని అయితే మనం సైడ్ కి తీసుకున్నామండి, కానీ రేణిగాయలు అయితే అక్కడే ఉండిపోయాయి. అవి నానిపోయినా కూడా ఏం పర్లేదు, కానీ అరటి పళ్ళు పప్పాయి పండ్లు అయితే తడవకూడదండి, తడిస్తే పాడైపోతాయి. అరటి పళ్ళ విషయంలో అంత టెన్షన్ అవసరం లేదు, కానీ పప్పాయి పండులో మాత్రం ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా సరుకు కస్టమర్ కి అమ్మలేమండి, తక్కువ రేటుకి అమ్ముకోవాల్సి వస్తుంది. వర్షం పడిన తర్వాత నాకు అనిపించింది అనవసరంగా పప్పాయి పండ్లు తీసుకొచ్చాం కదా, రేట్ ఎక్కువ ఉన్నా కూడా అని. కస్టమర్ కి కేజీ నలభై రూపాయలకే ఇస్తున్నామండి. ఇలా వర్షం పడితే కొంచెం టెన్షన్ అవుతుంది, వ్యాపారం ఎలా అవుతుందో ఏంటో అని. ఇంకొక విషయం అండి, కొంచెం బాధ కలిగించిన కామెంట్, నేను వీడియోస్ చేస్తే నా దయ వల్ల అందరి వ్యాపారాలు దెబ్బతింటాయంట. నేను రేట్లు చెప్పడం వల్ల కొనకపోవడం అంటూ ఏం ఉండదండి, ఎందుకంటే రేట్లు అనేవి ప్రాంతాన్ని బట్టి మారుతూ ఉంటాయి. అలాగే మార్కెట్ రేట్ కూడా రోజు ఒకే విధంగా ఉండదు, మారుతూ ఉంటుంది. ఇంకా పెద్దగా అయితే చెప్పదలుచుకోలేదండి, సింపుల్ గా అర్థమయ్యేలా చెప్తాను చూడండి. నేను హోల్సేల్ మార్కెట్కి వెళ్ళి ఒక కేజీ యాపిల్ ఇవ్వండి నాకు అని అడిగితే ఇస్తారా? ఇవ్వరు కదా, బాక్స్ తీసుకుంటేనే ఇస్తారు. అందులో కూడా బాక్స్ తీసుకుంటే మనకు కొంచెం ఎక్కువ రేటే పడుతుంది, పెద్ద మొత్తంలో తీసుకుంటే మాత్రమే తక్కువ ధరలో కొంటాం. అలాంటప్పుడు మన దగ్గర కొనరు అనే విషయం ఎందుకు వస్తుంది చెప్పండి? కేజీ రెండు కేజీలు తీసుకునే వాళ్ళు హోల్సేల్ రేట్లో తీసుకోలేరు కదా.
ఏమైనా ఫంక్షన్స్ ఉన్న వాళ్ళు వెజిటేబుల్స్, ఫ్రూట్స్ కావాలనుకుంటే చిరు వ్యాపారస్తుల దగ్గర మాత్రం కొనరండి, హోల్సేల్లోనే కొంటారు డైరెక్ట్ గా. జనం మరీ అంత పిచ్చి వాళ్ళు అయితే కాదు కదా, ఒకవేళ మన దగ్గరే తీసుకున్నా కూడా ఎక్కువ మొత్తంలో తీసుకుంటాము, ఒక రేట్ చేసుకోండి తగ్గించుకొని అని అడుగుతారు. అప్పుడు మనకి నచ్చితే సరుకు తొందరగా ఖాళీ అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో కేజీ మీద ఐదు రూపాయల లాభం లేదా పది రూపాయల లాభంతో వస్తాం. అది కాదంటే వచ్చిన రేటుకు కూడా ఇస్తాము. కేజీ, అర కేజీ, కాలు కేజీ, రెండు కేజీలకైతే ఎవరు హోల్సేల్ రేటుకైతే వెళ్ళరండి. ఎందుకంటే మార్కెట్లోకి వెళ్ళగానే సరుకు తీసుకోండి అని చెప్పి మన చేతిలోకి అయితే పెట్టారు కదా, మార్కెట్ మొత్తం తిరగాలి, రేట్ చూసి మాట్లాడాలి. అందులోనూ తెల్లవారుజామునే వెళ్ళాలి, పెట్రోల్ ఖర్చు, మన టైమింగ్ అన్ని కూడా తెలుస్తాయి కదా జనంకి. కాబట్టి నేను ఇలా వీడియో చేయడం వల్ల ఎవరి వ్యాపారం అయితే దెబ్బతినదండి, ప్రాంతాన్ని బట్టి రేట్ ఉంటుంది. మొన్న ఒక వీడియోని అప్లోడ్ చేసిన తర్వాత డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేశానండి. వెంటనే ఇది రీ అప్లోడ్ వీడియో అని చెప్పేసి కామెంట్ పెట్టారు. నిజమేనండి, కొన్ని ఇష్యూస్ ఉండడం వల్ల నేను రీ అప్లోడ్ చేశాను. అది ఎందుకు అనేది కూడా పైన స్క్రీన్ షాట్ తీసి వేశాను చూడండి ఫోటో. ఎందుకంటే నేను వీడియోలో మాట్లాడింది తెలుగు అండి, కానీ ఇంగ్లీష్ వస్తుందంట. సెట్టింగ్స్ అన్ని చూశాను కానీ ఎక్కడ ఎడిట్ చేయాలో ఎలా చేయాలో నాకైతే అర్థం కాలేదండి, అందుకే డిలీట్ చేసి మళ్ళీ అప్లోడ్ చేశాను. ఇంకా లాభాల విషయానికి వస్తే బీభత్సంగా ఏం ఉండదండి, మనం ఎంత చేసుకుంటే అంత ఉంటుంది. ఎక్కువ మొత్తంలో సరుకు కొని అంత మొత్తాన్ని అమ్మగలిగితేనండి మంచి లాభం వచ్చేది. ఇంతకు ముందు వీడియోలో ఒకసారి చెప్పాను, అరటి పండ్ల వ్యాపారం చేసినప్పుడు కేవలం ఎనభై రూపాయలు మాత్రమే వచ్చింది ఒక రోజు మొత్తానికి లాభం అని. ఆ రోజు మనకు బాక్స్ ఐదు వందలు ఏమో పడిందండి. రోజు ఒకే లాభం అంటూ ఉండదు, ఒక రోజు ఎక్కువ రావచ్చు, ఒక రోజు తక్కువ రావచ్చు. మన టైం బ్యాడ్ అయితే లాస్ కూడా అవ్వచ్చు. అందులోనూ మనం హోల్సేల్లో సరుకు కొన్నప్పుడు అందులో వేస్టేజ్ అనేది ఎక్కువ పోతుందండి. వేస్టేజ్ అంటే కేవలం చెడిపోయింది మాత్రమే వేస్టేజ్ కాదండి, తూకాలు ముగ్గాలు పోతాయండి, వాటిని కూడా వేస్టేజ్ కిందే పరిగణిస్తాం. ముగ్గాల అంటే కేజీ తీసుకుంటే వెయ్యి గ్రాములు కదా, కరెక్ట్ గా వెయ్యి గ్రాములు వెళ్ళదు కస్టమర్ కి. నూరు గ్రాములు నూట యాభై గ్రాములు ఉన్నా కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఆ విధంగా కాలు కేజీ తీసుకున్నా ఎక్కువ తూకమే వెళ్తుంది, అర్ధ కేజీ తీసుకున్నా ఎక్కువ తూకమే వెళ్తుందండి. ఇప్పుడు చెప్పండి వేస్టేజ్ అనేది ఎంత మొత్తం మీద వెళ్తుందో బాక్స్ కి. ఇలా ఉంటుందండి వ్యాపారం అంటే. కాబట్టి అంత ఈజీ ఏం కాదు వ్యాపారం చేయడం. అందులోనూ మళ్ళీ కస్టమర్స్ తో ఆర్గ్యుమెంట్ కూడా చేయాల్సి వస్తుంది. గత కొద్ది రోజులుగా అన్ని రేట్లు ఎక్కువగా ఉన్నాయని అరటిపళ్ళ వ్యాపారమే చేస్తున్నాం కదా. డజన్ నలభై రూపాయలు యాభై రూపాయలు అని చెప్తే అక్కడ ఇరవై రూపాయలకి ఇస్తున్నారు, ముప్పై రూపాయలకి ఇస్తున్నారు అని చెప్తారండి కస్టమర్స్. నిజానికి ఎక్కడ అంత తక్కువకైతే అమ్మరండి, ఎందుకంటే లాభం లేనిది ఏ వ్యాపారం కూడా చెయ్యరు. తక్కువ రేటే కావాలి అంటే డైరెక్ట్ గా తోటకెళ్ళాలి, ప్రతి ఒక్కరూ తోటకెళ్ళి తెచ్చుకోలేరు కదా. కాబట్టి ప్రాబ్లం లేదు. వర్షం పన్నా కూడా సరుకు అయితే ఖాళీ అయిపోయిందండి. సాయంత్రానికల్లా వ్యాపారం బాగానే అయ్యింది. పప్పాయి పండ్లకు పెట్టిన పెట్టుబడి డబ్బులు అయితే రాలేదు ఈ రోజు. ఇంకో విషయం అండి, మనం బండి పెట్టే ప్లేస్ లో దగ్గరలో ఉన్న ఏరియాలో అయితే ఒక సబ్స్క్రైబర్ ఉన్నారు. ఎప్పుడు కూడా పండ్లు మన దగ్గరే కొంటారు. గత ఆరు నెలలుగా మన వీడియోస్ చూస్తూనే ఉంటారండి. మనం ఏం రేటు కొంటాం అనేది కూడా వాళ్ళకి తెలుసు, కానీ మన దగ్గరే తీసుకుంటారు పండ్లు, ఎందుకంటే వాళ్ళకి తెలుస్తుంది కదా హోల్సేల్ రేట్ లో కేజీ కొంటే ఎలా ఉంటుంది, ముప్పై నలభై కేజీలు కొంటే ఎలా ఉంటుంది అనే డిఫరెన్స్ అయితే అర్థమవుతుంది. కాబట్టి ఇలా వీడియోస్ చేయడం వల్ల వ్యాపారాలు దెబ్బతింటాయనడం ఎంతవరకు సమంజసమో మీరే చెప్పండి. బండిని అయితే ఇంటికి తోసుకెళ్తున్నాను. రెండు రకాల పండ్లకు వచ్చిన లాభం మూడు వందల యాభై రూపాయలు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.